Boss is back, కొత్తగా ఉంది ఫిజిక్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
పరిస్థితి అంటే జూన్ నెల నుంచి చాలా దారుణంగా ఉంది సార్. ఒక తల్లి తండ్రిని చూసుకుంటా ఊళ్ళో ఉండి ఆ సంతోషంతో ఉన్నాం సార్. ఇప్పుడు పొరుగు రాష్ట్రం వెళ్ళామంటే అక్కడ రెంట్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉంటుంది సార్ సింగిల్ పర్సన్కి. సో ఇలాగ మాకు అవకాశం వచ్చింది, మా తల్లిదండ్రులు చూసుకుంటా వాళ్ళకి సేవ చేసుకుంటా అన్న టైప్లో మేము ఉన్నాం సార్. అలాగే మంత్రి గారు అన్న వ్యాఖ్యలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి సార్. జీవో లేనప్పుడు తనకు తెలియదా సార్? ఎన్నికల హామీ ఇచ్చే ముందర జీవో ఉంటుంది, ఆ జీవో తెలియదా సార్? ఎన్నికల హామీ మరి జీవో తెలియకుండా ఎలాగ ఇస్తారు సార్ చంద్రబాబు నాయుడు గారు? అలాగే మా సాంఘిక మంత్రి గారు కూడా చాలా క్యాబినెట్లు జరిగినాయి. జరిగినప్పుడు ఆపోజిట్ పార్టీ అడిగినప్పుడు కూడా ఎస్ ఎస్ అని చెప్పారు సార్ క్వశ్చన్లు అడిగినప్పుడు. కానీ అప్పుడు కూడా తెలియదా సార్? ఒకవేళ వాళ్ళ ఇంట్లో బిడ్డలు అయ్యి ఉంటే ఎలాగా రోడ్ల మీద తీసుకొస్తారు సార్? అడగకుండానే హామీ ఇచ్చి ప్రజెంట్ అయితే వాలంటీర్లు అందరినీ చిప్ప కూడు తినేలా చేశారు సార్, రోడ్ల మీద తీసుకుని వచ్చారు సార్.
చంద్రబాబు మాటలు నమ్మారా పదివేలు చేస్తారంటే?
నమ్మేం సార్, నమ్మే కదా సార్ ఓట్లు వేసాం అందరూ. నమ్మకండి ఎవరో ఓట్లు వేయలేదు సార్.
వాలంటీర్లకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు వాలంటీర్లు అందరినీ నమ్మించి మీరు రాజీనామాలు చేయకండి, మీ అందరికీ మేమున్నాము, పదివేల రూపాయలు వేతనం ఇస్తానంటే ఈ వాలంటీర్లు అందరూ కూడా దానికి ఆశపడి ఆయనకు ఓట్లేసి ఆయన గెలిపించారు. గెలిపించిన తర్వాత ఈరోజు తర్వాత కానించి ఆయన ప్రతి మీటింగ్లోనూ కూడా వాలంటీర్ని వచ్చే నెలలో పునరుద్ధరణ, వచ్చే నెలలో పునరుద్ధరిస్తారంటే దానికి ఆశపడి అలా చూస్తూ నెలకు ఐదు వేల రూపాయల వేతనాన్ని కూడా వాళ్ళు మొత్తాన్ని తీసుకోకుండా నాలుగు నెలల బట్టి నుంచి ఎటువంటి వేతనాలు కానీ ఎటువంటి సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు నిన్న మంత్రి గారు జీవోలో లేరని చెప్తున్నారు. ఐదు నెలలుగా మీరు జీవోలో లేని వాలంటీర్ల గురించి రేపు మా చేస్తాం మాపు చేస్తాం ఎలా చెప్పారు? ఈ రోజు వరకు మీరు మద్యం మీద ఉన్న ఇంట్రెస్ట్ని వాలంటీర్ మీద ఎందుకు చూపించలేకపోయారు అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే వాలంటీర్లు లేరని అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు జీతాలు ఎలా ఇచ్చారని మీరు అడగలరు. ప్రజలు మభ్యపెట్టే పనులు మీరు చేస్తూ ఉన్నారు. ఈ విధంగానే మీరు ఇప్పుడు వచ్చి సంక్షేమ పథకాలు ఆరు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు. వాలంటీర్ని తీసేసి సచివాలయ ఉద్యోగులను విలీనం చేసేసి మీరు ఏ విధంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి మీరు ఈరోజు చేస్తూ ఉన్నారు.
సో వాలంటీర్లు మోసపోయారు, మోసపోయారు.
వాలంటీర్లు మోసపోయారండి, వాలంటీర్లు మోసపోయారు. ఓట్లేసిన ప్రతి ఒక్కరిని మోసం చేసే ప్రక్రియ అసెంబ్లీ సాక్షిగా జరుగుతుంది. అసెంబ్లీ సాక్షిగానే మంత్రి గారు కూడా చెప్పారు, ముందు ముందు వారు మాట ఇచ్చారు, మనం తిప్పారు. అదేవిధంగా మేము కూడా తిప్పుతాను అసెంబ్లీ సాక్షిగా పరమ అబద్ధాలు చెప్పుకుంటూ వస్తాను ఈరోజు మా మంత్రి గారు.
మీ పేరు?
నమస్తే అండి. నేను ఒక సాదా సాదా ఉద్యోగం చేసుకున్న ఒక వాలంటీర్నండి. మాకు గత ప్రభుత్వం అది పార్టీ తరపున మేము మాట్లాడట్లేదండి. ఇప్పుడు పార్టీలు మారాయంటే మిగతా వ్యవస్థల్లో లేని ఒక దుష్ప్రచారం ఇందులోనే ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదండి. అంటే చూసేవాళ్ళు ఏమన్నా మూర్ఖులు అనుకుంటున్నారండి? అంత అమాయకంగా ఎవరు లేరండి ప్రజలు. గత ప్రభుత్వంలో కూడా అధిక అధిక మెజార్టీతో వచ్చారండి వాళ్ళు కూడా. అంటే వాళ్ళు కూడా మంచి అభిప్రాయంతోనే అందరూ ఓట్లేసి గెలిపించుకున్నారు. అన్నీ కూడా ఎప్పుడు కూడా స్థిరంగా ఏ పార్టీ ఉండదండి. అదొక్కటి గుర్తు పెట్టుకోండి మీరు. మాకు ఈ పార్టీ ఏ పార్టీ ఉందనేది కాదండి, మాకు మా భవిష్యత్తు ఉండాలండి. ఏ పార్టీ వచ్చినా సరే మా వాలంటీర్ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా నిర్విరామంగా కృషి చేస్తూ ఎంతో నిజాయితీగా ప్రతి ఒక్కరికి ప్రజలకు సేవ చేశామండి. మేము ప్రజలకు సేవ చేసాం. అలాగే ప్రభుత్వం కూడా మమ్మల్ని ఉపయోగించుకుందండి. అది ప్రభుత్వ ఖాతాలో కూడా పడ్డదండి. ఆ గవర్నమెంట్ ఎలాగైతే ఉపయోగించుకుందో అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చి అధికారంలో రాకముందు ఒక వాగ్దానం చేశారండి.
ఇచ్చిన వ్యక్తి, వాగ్దానం చేసిన వ్యక్తి ఒక సాదాసీదామైన వ్యక్తి కాదండి ఆయన. ఒక ఇరవై ఏళ్ళ వయసు అతను. పోనీ నిన్న మొన్న వచ్చిన ఒక ఎమ్మెల్యే చెప్పినా మేము పట్టించుకోపోదామండి. ఆయన గత అరవై సంవత్సరాల అనుభవం ఉన్న, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మాకు మాట ఇచ్చారండి. ఆ మాట మీద నమ్మకంతో మా రెండు లక్షల అరవై వేల మంది కూడా మేము సానుకూలంగా స్పందించి మీకు అందరికీ కూడా మేము సహకారం అందించి ఓట్లు వేసుకుని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చుకున్నామండి. అటువంటప్పుడు మమ్మల్ని ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా చాలా దారుణమైన అమానుషమైన ఘటన అండి ఇది. మీరందరూ మీ ముందు మమ్మల్ని చాలా మోసం చేసిందండి ఈ గవర్నమెంట్ అయితే.
అంటే మిమ్మల్ని మోసం చేసినట్టమ్మా.
మేము ఈ గ గవర్నమెంట్ అనే అనమండి, ప్రతి వ్యవస్థ కూడా మమ్మల్ని ఈ చంద్రబాబు నాయుడు గారే చేశారండి. ఇదైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట ఇచ్చినప్పుడు ఆయన తెలియదండి రెండు లక్షల అరవై వేల మందికి మనం ఎలా, మేము ఎవరికి ఉపయోగపడకుండా లేవండి. ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా ప్రతి వ్యక్తికి కూడా మేము ఉపయోగపడ్డామండి. ఇవాళ వాలంటీర్ లేకపోతే మిగిలిన వాళ్ళు ఏ వర్క్లు చేయలేరండి. వాళ్ళు ప్రజలకు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియట్లేదండి. ఇప్పటికీ కూడా గత ఐదు నెలల నుంచి మమ్మల్ని విధుల నుంచి పక్క పక్కన పెట్టి మీరు వేరు వేరు విధంగా చేస్తుంటే అలా అణిగి ఉన్నారంటే ప్రజలు సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారండి. ఇప్పుడు ఈ ఐదు ఈ ఐదు నెలలకే విసిగిపోయారండి జనం. ఏ ప్రభుత్వం అన్నది నేను ప్రభుత్వ పరంగా మాడ మాట్లాడట్లేదండి. మీ ప్రజల్లోకి వచ్చి చూడండి, అసలు మీ ప్రజా నాయకుల్ని మొత్తం గడప గడపకి తిరిగి ఈ వ్యవస్థ ఎలా పనిచేసింది, ఇప్పుడు ఈ వ్యవస్థ లేకపోతే ఇబ్బందులు ఎలా పడుతున్నారు ప్రజలు, ఒకసారి మీరు ఆలోచన చేసుకొని మీ యొక్క మీ సీఎం గారికి నేను వినతి అభ్యర్థించుకుంటున్నానండి. కాబట్టి మా వినతి విని ప్రజల్లోకి వచ్చి ఒకసారి చూడండి.
రైట్, పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మీ పార్వతి అండి, జగపతి నగరం.
ఇంకొకరు
ఖచ్చితంగా చంద్రబాబు గారు మాట అయితే విని వినే మోసపోయాం సార్, చాలా మోసపోయామండి. ఈరోజు ఐదు నెలల నుంచి మేము రోడ్డు మీద పడి చాలా ఉన్నాం. ఇంచుమించు మేము మూడు నెలల నుంచి ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నాం. కానీ మూడు నెలల నుంచి చేస్తూ ఉన్నా ఏదో ఇంకా దాన్ని డెవలప్మెంట్ చేస్తారనుకున్నాం. కానీ పదివేల జీతాన్ని దాన్ని ఎలా ఇవ్వాలి, ఇంక్రిమెంట్ ఏదైనా చేస్తారనే మేము ఇంతవరకు ఆగాము. కానీ అది బా బాలవీరాంజనేయ స్వామి గారు మా నా నా దగ్గర ఆ ఫైల్ ఉంది, నేను అది చేస్తాను, నా దగ్గర ఆ ఫైల్ ఉంది అని అని అనేవారు. అంటే ట్రోల్స్ వచ్చాయి, మీరు చూసారో లేదో, మీడియాకు తెలుస్తుందో లేదో, మీరు మీడియా ద్వారా చెప్తున్నాయండి. ఆయన చూస్తాను చూస్తాను, నా దగ్గర ఉంది ఫైలు, నేను చేస్తాను అంటే మేము ప్రతి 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 క్యాబినెట్ మీటింగు మేము చూసేవాళ్ళమే. ప్రతి ప్రతి ఎమ్మెల్యే బయటకు వచ్చి ఏది వాలంటీర్ గురించి అడిగితే మా దగ్గర ఫైల్ వచ్చిందమ్మా అని అనేవారు. ఆహా చేస్తారు.
ఇప్పుడు ఏమన్నారు?
ఇప్పుడు ఏమంటున్నారు, అసలు వ్యవస్థే లేదన్నారండి. అది ఎంతవరకు ఉన్నాయేమో అసలు అర్థం అవ్వట్లేదు. మరి డిప్యూటీ సీఎం గారు మరి ఆడవాళ్ళంటే చాలా గౌరవం, చాలా ఇదిగా చేస్తారన్నారు. మరి ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇదుల్లో పడేసి, ఆ రోడ్ల మీద పడేసి, పొట్ల మీద కొట్టి ఎందుకు వచ్చినాయి అని మాట్లాడడం అంటే ఆయన ఎటు అంటే రాజకీయ పరంగా చేయట్లేదా, హీరోలేనా?
హీరోలా జీరోలా లేకపోతే ఏంటి అర్థం అవ్వట్లేదు. అంటే ఇలాగే మేము అందరం ఊరుకుంటాం అనుకుంటున్నారా? అసలు సమస్య లేదు సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించకపోతే, ఖచ్చితంగా మా వాలంటీర్లని విధుల్లోకి తీసుకోకపోతే మేము ఈ ఈ ఈ ఉద్యమం ఆపము. ఎప్పుడు ఎలా ఎలా చేస్తానే ఉంటాం మేము.
అంటే చంద్రబాబు నాయుడులో ఏ మార్పు లేదు అనడానికి మంత్రి ప్రకటన ఒక సాక్ష్యంగా కనబడతా ఉంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తర్వాత వాలంటీర్లకు రెన్యువల్ కాలేదు అని మంత్రి చెప్పాడు. ఇది పచ్చి అబద్ధం. ఒకవేళ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తర్వాత వాలంటీర్లు లేరు అనుకున్నప్పుడు మే ఒకటో తారీఖు వరకు, రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు వరకు వాలంటీర్లకి వేతనాలు ఎలా చెల్లించారు? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు ఎందుకు వచ్చినాయి? మరి రెన్యువల్ చేయలేదు, జీవోలో లేరు అని చెప్పి రకరకాలుగా ప్రజలకి తప్పుదోవ పట్టించేటి అబద్ధాలు చెప్పేటువంటి నిర్ణయాలన్నీ చెప్తా ఉన్నారు. ఆంధ్ర ప్రజలందరినీ కూడా వాలంటీర్ల విషయంలో మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణం వాలంటీర్లని ఎన్నికల హామీ మేరకు కొనసాగించాలి. చంద్రపోయింది అంటే అది వాలంటీర్ల వల్లే ఓడిపోద్ది అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి.
పవన్ కళ్యాణ్ కోసం ఏం చెప్తారండి? చాలా చిన్న చూపు చూశారు, ఆ తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యారు.
ఆయన మరి ఎన్నికల ముందు వరకు కూడా ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున ఉపన్యాసాలు ఇచ్చాడు ఎన్నిక పవన్ కళ్యాణ్ గారు.
ఎవరండి?
ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలకు ఏమాత్రమూ సంబంధం లేని తిరుపతి లడ్డు వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చాడు. ప్రజా సమస్యలు గాలికి వదిలేశాడు. గతంలో ముప్పై మూడు వేల మంది పిల్లలు ఎంతమందిని తీసుకురాగలిగారు? అంటే అధికారంలోకి రావడానికి ఏది పడితే అది మాట్లాడేయడమేనా? ఏది పడితే అది హామీ ఇచ్చేయడమేనా? ప్రజలు ఎలా కనబడుతున్నారు మీకు? వాలంటీర్లు ఎలా కనబడతా ఉన్నారు? ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోండి, మీ గౌరవాన్ని కాపాడుకోండి, మీకు ఉన్నటువంటి ఇమేజ్ని కాపాడుకోండి. ప్రజలు చాలా నమ్మకంతో మీకు ఓట్లు వేశారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి. వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీ మేరకు వీళ్ళకి ఇచ్చిన పదివేలు వేతనం కానీ కొనసాగింపు కానీ చేయకపోతే, మంత్రి అసెంబ్లీలో చేసినటువంటి ప్రకటనని వెనక్కి తీసుకోకపోతే, మంత్రి గారు ఇలా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటే మరి నేను హామీ ఇచ్చాను నువ్వు అలా చెప్పకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు మందలించే పని చేయాలి కదా, మరి ఎందుకు చేయటం లేదు అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా మంత్రి గారి ఉద్దేశం ఒకటేనా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన హామీ మేరకు ప్రకటన చేయాలి. వాలంటీర్ల విషయంలో ప్రకటన చేసేంత వరకు మా ఉద్యమం కొనసాగిద్దని చెప్పి తెలియజేస్తాం.